హాయ్ అండి, నమస్తే. Welcome to SS World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక వీడియోలో చూస్తుంటే అర్థమై ఉంటుంది కదండి, మన తోటలోకి వెళ్తున్నాం అనమాట. ఆ రోజు సండే ఈవినింగ్ 4:30 అలా అవుతుంది టైము. ఇక పొద్దున్నే వెళ్దాము అంటే ఇంకా చాలా ఎండగా ఉంటుందండి, వేడి ఉక్కపోత, ఇక పిల్లలు తట్టుకోలేరు అనేసి ఇక ఈవినింగ్ బయలుదేరి వెళ్ళాము. పిల్లలే కాదండి, పెద్దలం కూడా తట్టుకోలేము, అంత ఎండగా వేడిగా ఉంది అసలు. ఇక ఇంట్లో ఉంటే కూడా ఆ వేడికి హెడేక్ వచ్చేస్తుంది, అంత వేడిగా ఉందనమాట. ఇంకా గేట్లోకి రాగానే వేగంగా పరిగెట్టుకుంటూ వచ్చేసింది కుక్క, అసలు భయపడిపోయారు పిల్లలు. ఇంకా రాము పెద్దగా అరిచేసరికి ఇక ఆగిపోయింది. ఇంకా గొలుస్తే కాసేపు కట్టేసాడు కానీ మళ్ళీ వదిలిపెట్టేశాడు అనమాట. దానికి అర్థమైపోయిందిలేండి వీళ్ళు మన వాళ్ళే అని చెప్పి. ఫస్ట్ రాగానే అయితే అసలు చాలా కంగారు పడిపోయాము అందరూ, అంత వేగంగా పరిగెట్టుకుంటూ వచ్చేసింది అనమాట. ఇక తోటంతా ఖాళీగా కనపడుతుంది కదా, మొత్తం మళ్ళీ రెడీ చేసి పెడతా ఉన్నారు పప్పు నాటించడానికి. ఒక 2-3 సార్లు దున్నిచ్చి పెట్టున్నారనమాట. ఇక్కడైతే ఈ గోంగూర, ఈ వంకాయ చెట్లు ఇవన్నీ నాటించాం కదా అంతకుముందు, అవన్నీ వడిబడిపోయి ఉన్నాయండి. నీట్గా మళ్ళీ ఒకసారి కట్ చేసేసి రాము, మళ్ళీ చిగుర్లు పెట్టుకుంటూ వస్తే చక్కగా మళ్ళీ కాయలు వస్తాయి కదా అని చెప్పానమాట. లాస్ట్ టైం గుత్తొంకాయ ఇలాంటివి చేస్తే చాలా బాగున్నాయి ఆ కాయలతో, తెల్ల వంకాయలు వస్తాయి అన్నమాట. ఇక అవన్నీ చూసుకున్నాను, ఒకసారి కట్ చేసేసి రామని చెప్పాను.
ఇది మొన్న లేదు,
అత్తమ్మ అట్టే.
ఇది మొన్న వచ్చినప్పుడు లేదు, ఇప్పుడు వచ్చింది. అటు పక్కనే రెండు. ఇది వేరే చెట్టు సింధు, ఒక్కొక్కసారి ఒక్కొక్కటే వస్తుంది.
పువ్వు కోసుకెళ్దామా ఈసారి ఒకటి అట్టు పువ్వు
కోపిస్తాను, నాకు తెలియదు, రాదు అది.
అదే కూర చేసి తీయంగా లాగే నాకు తెలుసు. పై కొమ్మ లాంటిది ఒకటి ఉంటుంది, అది తీసేసి
ఇప్పుడు అది కోస్తే అది గ్రో అవుతుందా?
అంతే, దీని పాటు ఇంకా ఇంక పెరగవు ఇవి, ఇది వరకు తెంపుకోవచ్చు.
అరటి గల అవి వస్తాయి కదా, అరటి కాయలు.
మా ఇదేం చెట్ట పైన చూడు.
ఏదమ్మా?
వాటర్ యాపిల్ రాదు.
వాటర్
ఓ
ఇది రామాఫలం.
ఇదే
ఇది ఇంతవరకు కాయలు రాల.
ఇక్కడ ఈ వాటర్ యాపిల్స్ చెట్టు చాలా కాయలు కాసిందండి లాస్ట్ టైము. ఎక్కువగా ఇది సమ్మర్లో వస్తాయి కదా, అవి చాలా కాసాయి అనమాట. ఈ అరటి పువ్వు కూర చేసుకోవచ్చక్క అనింది సింధు. తెలుసు నాకు కూడా కూర చేస్తారని, కానీ నేను ఎప్పుడు చేయలేదండి ఇంతవరకు. తీగూరలాగా చేసుకోవచ్చు బాగుంటుందని చెప్పింది. తీగూర అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి ఇలాంటివి వేసే వాటిని తీగూరలు అంటాం అనమాట మా ప్రాంతంలో. ఇక ఇక్కడైతే ఇది కలేకాయల చెట్టు, వాక్కాయలు అంటారు కదా అవన్నమాట. లాస్ట్ ఇయర్ చాలా నిండుగా కాసింది, ఈసారి ఏంటో ఎక్కువగా లేవు. చాలా మంచిదటండి ఇవి.
నిశ్శబ్దంగా ఉండండి.
ఇదే వావ్.
దాని పైది మగ్గుందక్క.
అక్క, వాటర్ పడినట్టు భలే ఉంది, చూద్దు తీద్దురా. అబ్బా.
విసిరి విసిరి ట్రబుల్ పెట్టేసి ట్రబుల్ పెట్టండి.
అక్క, ఇది వాటర్ ఇప్పుడే వాటర్తో కడిగారండి.
మేధాంశు అన్నిట్లో నేనే ముందుండాలి అంటాడండి. ఈ పాప పింక్ డ్రెస్లో ఉంది కదా, ఆ పాప అయితే సింధు వల్ల అన్న వాళ్ళ పాప అనమాట. మొన్న సింధు వాళ్ళు వాళ్ళ మమ్మీ వాళ్ళు ఊరెళ్ళి ఉన్నారు. అక్కడే గంగమ్మ తల్లి జాతర వీడియోస్ పెట్టున్నాను కదా, అక్కడ ఊర్లో చేశారనమాట. ఇంకా అక్కడి నుంచి వచ్చేటప్పుడు పాపను కూడా తీసుకొచ్చింది, వాళ్ళ అన్న వాళ్ళ పాపని. హాలిడేస్ కదా ఇప్పుడు, ఇంకా తను కూడా ఉంది ఇప్పుడు. నిషికి తన్వీకి అయితే క్లాసులు స్టార్ట్ అయిపోయి ఉన్నాయి. ఇంకా తన్వి రాలేదండి, మా పాప ఇంట్లోనే ఉంది, వర్క్ ఉందని చెప్పి. ఇంకా అలాగే ఈ తోటలో ఇంతకుముందు ఒక 2-3 ఇయర్స్ నుంచి కాయలైతే అడపదడప వస్తున్నాయి, కానీ పై వైపు అంతా నల్ల మచ్చలతో అవి పండే టైంకి కుళ్ళిపోవడం అలా అవుతూ ఉన్నాయన్నమాట. ఈసారి అయితే 2-3 చెట్లు వచ్చున్నాయి, కానీ కాయలు నీట్గా కనపడుతున్నాయి. చాలా స్వీట్గా ఉంటాయండి ఇవి. బంగినపల్లి కాయలు ఒక 2-3 చెట్లు రసాల కాయలు ఉంటాయి. ఇంకొకటి వచ్చి కర్పూరం స్మెల్ వస్తుంది, దాని పేరైతే తెలియదు కానీ అది కూడా చాలా బాగుంటుంది అనమాట. ఆ చెట్టు పండు కూడా అది కూడా అక్కడక్కడ వచ్చినాయి అనమాట. తోటంతా దున్నిచ్చి పెట్టుండేసరికి నడవడం చాలా కష్టంగా అనిపించింది. ఇసుకలా ఉంటుంది కదా, కాళ్ళు గూరుకుపోతూ ఉన్నాయి. మామూలుగా తడుపుతూ ఉంటారు కాబట్టి ఇంకా కొంచెం గట్టిగా ఉండేది నేల. ఇంకా కొంచెం ఇబ్బందిగా అనిపించింది నడవడం, అటు ఇటు కష్టంగా అనిపించింది. ఇంకా రాము ఓ పక్కన కోస్తూ ఉంటే ఇంకా అందరం తీసుకొచ్చి అన్ని ట్రబుల్ వేసి పెడతా ఉన్నాము.
కాయలు ఇవి చాలా పెద్దవి అవుతాయి మామూలుగా అయితే, ఇలా ఇంత సైజులో అవుతాయి. కానీ అంత సైజు అయ్యే వరకు ఆగితే ఈలోగా చిలకలు కొట్టేయడం, వృధాగా కింద నేలపాలు అయిపోతూ ఉన్నాయన్నమాట. ఎప్పటి నుంచో కాల్ చేస్తూ ఉన్నాడు రామన్ని, వచ్చినాయి చిలకలు కొట్టేసి పాడైపోతున్నాయి రండమ్మ అని చెప్పి. ఇంక ఈరోజు కుదుర్చుకొని వచ్చాము. మా వారికి వీలు పడట్లేదనమాట, ఊరి దగ్గర పనులు జరుగుతున్నాయి, వరి పొలాలు కూడా స్టార్ట్ చేసేస్తున్నారు. ఇంకా అక్కడికి వెళ్తాం మా వారికి వీలు పడలేదనమాట. ఇంకా సరే అని చెప్పి ఈరోజు మేమే వీలు చూసుకొని మరి ఇంకా సింధు నేను వచ్చామన్నమాట పిల్లల్ని తీసుకొని. ఇంకా ఉన్న వరకు కొన్ని కోసుకెళ్దాము, నెక్స్ట్ ఇంకొక ట్రిప్పు కొంచెం వస్తాయి కదా అప్పుడు కోసుకుందాం అనుకుంటున్నాము.
రోషన్
ఇంకా చోటుకి వెళ్దాం నెక్స్ట్ బాక్స్.
ఏ రకాల
రెండు ఉన్నాయి.
పచ్చి మేడం మళ్ళీ మొత్తం పసుపు రంగు వస్తుంది మనకు, అది గుర్తు.
పచ్చియా? ఈ రెండు పచ్చేనా? ఏ రకం?
మనం కోసుకుపోయినా ఓలకపోతాయి మేడం.
ఆ ప్రభులు దెబ్బ నేను పట్టుకున్నా. ఓ అదిగో
అన్నిట్లో నేనున్నాను అంటూ దూరేస్తాడండి మీద. నేను కోస్తుంటే వాడు వచ్చేసాడు అనమాట. అల్లరి అల్లరి చేస్తూ ఉంటాడు. మొత్తానికి ఇద్దరం కొయ్యలేకపోయాము.
ఇద్దరే తీలానా?
భలే కాస్తున్నారు.
అంతే లాగా తగులుతుందయ్యా బాబు. అంత దూరం ఎంత పోయా మీరు ఆ దగ్గరికి
కోయేస్తుంది ఇప్పుడు చూడు, కోయేస్తుంది కోయేస్తుందా.
11 అయితే పచ్చిదిలే వస్తుంది.
ఉంచు.
2 రోజులు వద్దాం మళ్ళీ.
మళ్ళీ
వద్దు, 4 రోజులు.
ఏయ్ రాండమ్మ రండి.
ఇక్కడ అంటు మామిడి చెట్టు ఉందండి. అంటు మామిడికాయలు ఏంటంటే లాస్ట్లో కోస్తాం అనమాట. అంటే ఇవన్నీ అయిపోయాక బంగినపల్లి ఇవన్నీ వడిబడిపోతాయి కదా, ఇవి లాస్ట్ వరకు ఉంచుకుంటాం. అప్పుడే వస్తాయి అనమాట. ఇవన్నీ వస్తాయి, అప్పుడు తినడానికి వీలు పడతాయి ఇవి. ఇవి చాలా పెద్ద సైజులు అవుతాయండి ఈ అంటు మామిడి. 2 చెట్లు ఉన్నాయి, ఒకటేమో చిన్న సైజుల్లోనే ఉంటుంది, ఒకటైతే చాలా పెద్ద కాయలు అవుతాయి ఇవి. ఇంకా చెట్టు నిండా వచ్చినాయి ఈ కాయలు అయితే. కానీ ఇప్పుడైతే కొయ్యలేదు, ఒక 2-3 కోసుకున్నారు పిల్లలు ఉప్పు కారం వేసుకొని తినాలని చెప్పి. ఈ కాయలు అయితేనే అలా చేస్తే బాగుంటుంది కదా తినటానికి అని చెప్పి కొన్ని కోసారనమాట. చాలా నిండుగా వచ్చింది ఈ చెట్టు అయితే. లాస్ట్ ఇయర్ కూడా ఇది బాగానే కాసింది. కాకపోతే బంగినపల్లి అంత స్వీట్ ఉండదు, ఇది కాస్త పుల్ల పుల్లగా అలా ఉంటాయి. ఇక చివరిలో కోసుకుందాం అనేసి జస్ట్ చూసి వెళ్ళామన్నమాట. ఇక్కడ సింధు ఫోటో తీస్తుంది, ఇలా పట్టుకో అక్క అని చెప్పి.
రాముకైతే సలహాలు ఇస్తూ ఉన్నాం, రాము అదిగో ఇక్కడుంది ఇక్కడుంది అని చెప్పి.
మల్గోవాను మల్గోవా కాయలు మలబార్
మేము కోస్తే కానీ మాకు తెలిసి రాలేదనమాట ఎంత కష్టమో. అవి చూసుకుంటూ కొయ్యాలి కదా,
మలబార్ మలబార్.
మలబార్ కర్పూరం స్మెల్ వస్తాయి కాయలు, బాగుంటాయి, స్వీట్గా ఉంటాయి, కొంచెం ఆ స్మెల్ వస్తాయి అన్నమాట, కర్పూరం స్మెల్ వస్తాయి.
గమనించుకుంటూ.
ఈసారి కాయలు ఏం రాలేసిందు, పెద్దగా రాలా. అప్పుడు ఫస్ట్ తోటలోకి వచ్చినప్పుడు వచ్చాయి, తర్వాత రాలేదు అసలుకి.
అవును అవును.
ఎన్నిసార్లు వీటికి మళ్ళీ మందులు ఇవన్నీ చేపించాడు, పెద్దగా కాపులు.
అదే పోయినసారి ఇంకా మరీ ఘోరం, ఈసారి ఆడన్నా ఒకటి ఆడొకటి ఆడొకటి ఉన్నాయి.
ఈసారన్నా కాస్త పర్వాలేదు. లాస్ట్ ఇయర్ అయితే పండినట్టే పండుతున్నాయి, మళ్ళీ పండే లోపల మళ్ళీ పైన వైపు అంతా కుళ్ళిపోవటం అట్లా అయ్యాయి. ఈసారి ఎలా ఉంటాయి చూడు, మచ్చలైతే లేవు కానీ ఎలా వస్తాయో చూడాలి.
ఉన్న కొన్ని కాయలు కూడా నల్ల మచ్చున్నాయి పోయినసారి, చిన్ని కాయలు.
అవును.
ఇంకా పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారండి. ఇంకా ఆడుకుంటా ఉన్నారు వాళ్ళు. ఇంకా చెట్లు ఎక్కను దిగను <laughs> బాగా హెల్ప్ కూడా చేశారనమాట వాళ్ళు. కాస్త ఒక టకటక అన్నీ వేరి ట్రబుల్ కేసు పెట్టారు. నిషి ఏమో వీడియో షూట్ చేస్తూ ఉన్నిందనమాట. ఈవినింగ్ చాలా బాగుండిందండి సాయంత్రం వేళలో అసలు పై అక్కడ తోటలో. తోటలో పప్పు నాటడానికి అదును ఉంటుందండి, ఆ టైంలోనే నాటుకోవాలి. నిజానికి అదును కూడా దాటిపోతూ ఉంది. ఊరి దగ్గర నాన్న వాళ్ళందరూ కూడా నాటేస్తున్నారు. మందైతే లేట్ అయిపోతుంది. అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాక ఒక సమస్య అయితే వచ్చి పడింది అనమాట. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా జరుగుతుందని చెప్పి. మామూలుగా అందరికి ఇక్కడ పొలాలు వాళ్ళందరికీ కూడా కామన్గా కరెంటు ట్రాన్స్ఫారం ఉంటుందన్నమాట. మనకేంటంటే మనం తోటకి సపరేట్గా ఒక ట్రాన్స్ఫారం ఏర్పాటు చేసుకున్నాము. అంటే ఎక్కువ మోటార్లు రన్ చేస్తూ ఉంటామని చెప్పి సపరేట్గా ఉందన్నమాట మనకి. అయితే దాన్ని తోట లోపలగా కాకుండా బయట రోడ్డు బయట పెట్టించుకున్నాం అనమాట. అదేమైందంటే రీసెంట్గా దాన్ని కట్ చేసేసి, అంటే వర్క్ దాని పని తెలిసిన వాళ్ళే వైర్ కట్ చేసేసి ట్రాన్స్ఫారం లోపల రాగి వైర్ ఉంటుందంటండి, అది కొంచెం వాల్యుబుల్ అంట. దానికోసం వాళ్ళు దాన్ని ఇప్పుకొని వెళ్ళిపోయారు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా జరుగుతుందని ఇన్ని సంవత్సరాల్లో. ఇక అందువల్ల లేట్ అయిపోతూ ఉంది. మామూలుగా అంగట్లో దొరికే వస్తువు అనుకోండి, అలా వెళ్ళి షాప్లోకి వెళ్ళి డబ్బులు కట్టి తీసుకొచ్చి పెట్టేసుకోవచ్చు, అది ఒకవేళ ఒక రూపాయి ఎక్కువైనా సరే. కానీ ఇది అలా కాదు కదా, ప్రాసెస్ ఉంటుందన్నమాట. మళ్ళీ మనం కొత్తగా అప్లై చేసుకోవడం, పైగా ఇలా చేశారు కదా దీని గురించి మళ్ళీ మనం కంప్లైంట్ రేస్ చేయాలంట. ఆ ప్రాసెస్ అంతా జరుగుతూ ఉంది. ఫుల్ టెన్షన్లో ఉన్నారు మా వారు ప్రజెంట్. అసలు ముందు పప్పు నాటేశాక ఊరి దగ్గర వరి నాట్లు వేసుకోవాలన్నమాట. కానీ ఇంక ఇది లేట్ అయిపోయింది, అందువల్ల ఇప్పుడు వరి నాట్లు వేస్తూ ఉన్నారు ఊర్లో, అక్కడికే వెళ్ళున్నారు ప్రస్తుతం. లాస్ట్ టైం వీడియో పెట్టినప్పుడు మీరు గమనించుంటే పప్పు నాటే టైంలో కరెక్ట్గా ఈ పక్కన అన్న వాళ్ళది వరి పొలం ఇలా ఉండింది. ప్రస్తుతం మందైతే ఇంకా వేయలేదు. ఇక్కడ చాలా నచ్చుతుందండి నాకు, చాలా పచ్చగా అనిపిస్తూ ఉంటుంది.
ఫార్మ్ కదా.
రాత్రి అన్నట్టే లేదు, ఏదో చీకటి పడుతున్నట్టుంది అంతే.
ఇక చీకటి పడిపోయింది ఇక్కడ.
నైట్ మన ఫామ్ ఒరే వెళ్తారు.
మనం దీప.
ఊరి దగ్గర వర్క్స్ అన్నీ చేసుకొని ఇంకా మా వారు రావడానికి టైం పడుతూ ఉంది. ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాము. చాలా బాగుండింది అయితే సాయంత్రం వేళల్లో చల్లగా పక్షుల సౌండ్లు వింటూ కూర్చొని వెయిట్ చేస్తూ ఉన్నాం మా వారి కోసం. అంటే ఊరు నుంచి రావడానికి ఒక 40 మినిట్స్ అలా పడుతుంది అనమాట. మా వారి కోసం వెయిటింగ్ ఇక్కడ.
తీసి ఎడేసి చేసేసి ఆడ కూడా పైపుల కింద ఉంటే తీసి బాగా లైన్ చేసుకో. ఇలా కరెంట్ ఇచ్చేస్తారు. ఎల్లుండి పెట్టేస్తా అన్నారు. ఎల్లుండి కానీ ఆవులుండి కానీ దాని లింకుల మీదనే కావాలంటే వేరే లింకులు వేస్తారంటలే. దానికే.
రాముకి మందలు చెప్తా ఉన్నాడు. పక్కన వాళ్ళని కరెంటు అడిగాము, ఒక 2 మోటార్లు అలా నడుపుకోవచ్చు, ఒకసారి తోటంతా తడిపేసి పెట్టుకుందామని చెప్పి ఆ మందలంతా చెప్తా ఉన్నాడు. ఈలోగా మంద కూడా ఓకే అయిపోతుంది, ట్రాన్స్ఫారం పెట్టేసుకుందామని చెప్పి చెప్తున్నారు అక్కడ. అంటే ఒక వర్క్ వెనక పడిపోతూ ఉంటే చాలా టెన్షన్గా ఉంటుంది కదండి. అంటే అదును పోతే మళ్ళీ మనకి పంట దిగుబడి అనేది బాగా రాదనమాట. అందుకోసం ఇక ఇవన్నీ సర్దుకొని బయలుదేరుతున్నాము. ఇంకా అది దానికి వెళ్ళిన లోపల 7, 7:30 అలా అయిపోయిందనమాట. ఇక ఇవాళ వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఉంటానండి. Thank you.